వైసీపీ కార్యాలయాల కూల్చివేతలపై దాఖలైన పిటిషన్లపై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ వ్యవహారంలో చట్ట నిబంధనలు పాటించాలని అధికారులను ఆదేశించింది. ప్రతి దశలోనూ వైసీపీ తరపున వాదనలు వినిపించేందుకు అవకాశమివ్వాలని స్పష్టం చేసింది. పబ్లిక్ ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉన్నప్పుడే కూల్చివేతలపై ఆలోచన చేయాలని తెలిపింది. రెండు నెలలలో భవన నిర్మాణ అనుమతులు అధికారులకు సమర్పించాలని పిటిషనర్లకు సూచించింది. సెకండ్ న్యూస్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సీఎం రేవంత్ ఢిల్లీలో భేటీ అయ్యారు. తెలంగాణకు సంబంధించిన పలు అంశాలపై చర్చించారు. రేవంత్ వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ఉన్నారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఇతర సమస్యల గురించి చర్చించినట్లు తెలుస్తోంది. ఇవాల్టి వార్తల ప్రసారం ఇక్కడితో ముగుస్తుంది. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ TeluguNews Streamను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మాకు మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలపండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.